చిన్న చిన్న గొడవలు పెద్ద యుద్ధాలుగా ఎందుకు మారుతున్నాయి? అసలు రహస్యం ఇదే. మీ ఇంట్లో గొడవలు ఏ టాపిక్ మీద జరుగుతున్నాయి? తడి టవల్ మంచం మీద వేసేశారనా? కరెంటు బిల్ కట్టలేదనా? లేక వంట ఆలస్యమైందనా? పైకి కనిపించే కారణాలు ఇవే. కానీ నిజంగా ఒక తడి టవల్ వల్ల విడాకులు తీసుకునేంత కోపం వస్తుందా? రాదు కదా. మరి ఎందుకు అంత పెద్ద గొడవ అవుతోంది? ఎందుకంటే ఆ టవల్ అనేది జస్ట్ ఒక టాపిక్ మాత్రమే. దాని వెనుక ఒక పెద్ద ఎమోషన్ దాగి ఉంది. ఈరోజు మనం ఆ రహస్యాన్ని కనిపెట్టేద్దాం. దీన్ని సైకాలజీలో the iceberg theory అని అంటారు. ఈ వీడియో చూశాక మీరు గొడవ పడరు, అనాలిసిస్ చేస్తారు. Welcome to my channel. I'm Surekha Rama, emotional empowerment coach. సముద్రంలో ఐస్బర్గ్ని చూసారా? అదేనండి మంచుకొండని. పైన 10% మాత్రమే కనిపిస్తుంది, కింద 90% నీళ్లతో మునిగి ఉంటుంది. మీ గొడవ కూడా అంతే. పైన కనిపించేది 10% మాత్రమే. నువ్వు ఫోన్ ఎత్తలేదు అనేది ఒక టాపిక్. కింద దాగి ఉన్న 90% నన్ను నెగటివ్గా చేస్తున్నారు, నా మీద ప్రేమ తగ్గింది, నాకు విలువ ఇవ్వట్లేదు, ఇది ఎమోషన్. గొడవ ఎప్పుడు ఆ 10% గురించి కాదు, ఆ కింద ఉన్న 90% గురించి. మీరు ఆ 10% గురించి వాదిస్తే గొడవ ఎప్పటికీ తెగదు. నేను ట్రాఫిక్లో ఉన్నాను అందుకే ఫోన్ ఎత్తలేదు అని భర్త అంటారు. అది లాజిక్కే, కానీ భార్యకి కావాల్సింది లాజిక్ కాదు, భరోసా. సో ట్రిగ్గర్ని ఐడెంటిఫై చేయడం ఎలాగో చూసేద్దాం. ప్రతి మనిషికి కొన్ని ట్రిగ్గర్స్ పాయింట్ ఉంటాయి. సో మనం ఆ ట్రిగ్గర్స్ ఏంటో ఐడెంటిఫై చేసేద్దాం. ప్రతి మనిషికి కొన్ని ట్రిగ్గర్ పాయింట్స్ ఉంటాయి. అవి ఎక్కడో చిన్నప్పుడు లేదా పాస్ట్లో ఏర్పడి ఉంటాయి. అవి టచ్ అయితే చాలు, బాంబులా పేలిపోతుంది. కామన్గా ఉండే 3 ట్రిగ్గర్స్ ఇవే. డిస్రెస్పెక్ట్, విలువ ఇవ్వకపోవడం. ఎవరైనా మన మాట వినకపోతే, మధ్యలో కట్ చేస్తే నన్ను అవమానిస్తున్నారు అనిపిస్తుంది. నెగ్లెక్ట్ చేయడం, బర్త్డే మర్చిపోవడం, ఫోన్ చూడటం, ఇవి నేను ముఖ్యం కాదు అనే ఫీలింగ్ని కలిగిస్తాయి. నెక్స్ట్ కంట్రోల్ చేయడం. అక్కడికి వెళ్ళకు, ఇక్కడికి వెళ్ళకు, ఇది కొను అంటే స్వతంత్రం పోయినట్టు అనిపిస్తుంది. మీ ట్రిగ్గర్ ఏంటి? మీ భర్త ట్రిగ్గర్ ఏంటి? ఇది తెలుసుకోకుండా మనం యుద్ధం చేస్తున్నాం. Next the 5 whys technique. Yes, ఇప్పుడు ఒక ఎక్సర్సైజ్ చేద్దాం. నెక్స్ట్ టైం మీకు కోపం వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు 5 సార్లు ఎందుకు అని అడగండి. Why? For example, నాకు కోపం ఎందుకు వచ్చిందని క్వశ్చన్ చేసుకోండి. ఆయన లేట్గా వచ్చారు కాబట్టా? లేట్గా వస్తే ఎందుకు కోపం? అన్నం చల్లారిపోతుంది కాబట్టి. అన్నం చల్లారితే ఎందుకు కోపం వస్తుంది? నేను ఆయన కోసం ఇంత కష్టపడి వండాను, ఆయన గుర్తించట్లేదు కాబట్టి.
గుర్తించకపోతే ఎందుకు కోపం వస్తుంది? నా శ్రమని వృధా చేస్తున్నాను అనిపిస్తుంది. అసలు రీజన్ ఏంటి? నాకు గుర్తింపు కావాలి. చూసారా, గొడవ లేట్గా రావడం గురించి కాదు, గుర్తింపు గురించి. ఇది తెలిస్తే మీరు ఆయన్ని లేటుగా వచ్చావు అని తిట్టరు. ఏవండి, నేను మీకోసం వెయిట్ చేస్తున్నాను, మీరు రాకపోతే నాకు బోర్ కొడుతోంది అని చెప్తారు. అప్పుడు అక్కడ గొడవ ఉండదు, ప్రేమ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈరోజు మీ హోంవర్క్ ఏంటంటే గత వారంలో జరిగిన ఒక గొడవని గుర్తు తెచ్చుకోండి. అందులో టాపిక్ ఏంటి, ట్రిగ్గర్ ఏంటి అనేది ఒక పేపర్ మీద రాయండి. ఇది రాస్తే చాలు, సగం ప్రాబ్లం సాల్వ్ అయినట్లే. రేపటి వీడియోలో భర్తకి కోపం వచ్చినప్పుడు ఆయన్ని ఎలా కూల్ చేయాలి అనే సూపర్ టిప్స్ చెప్తాను. ఈ వీడియో నచ్చితే will find my trigger అని కమెంట్ చేయండి. అలాగే నా లాస్ట్ వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి, మీకు బాగా యూస్ఫుల్ అవుతాయి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేసి కమెంట్ చేయండి. Thank you.